మనమొక కథ చెప్పుకుందాం కదూ. తమిళనాడులోని మధురై సమీపంలో ఉన్న ఒక చిన్న గ్రామంలో డెబ్బై ఏళ్ల లక్ష్మి అనే అమ్మమ్మ నివసించేది. లక్ష్మి తన ఇంటి ముంగిలిలో తులసి మొక్కలకు నీళ్లు పోస్తున్నప్పుడు ఆమె మనసు ఎక్కడో ఉండేది. ఆమె ముగ్గురు పిల్లలు తీవ్రమైన అప్పుల ఊబిలో ఉన్నారు. బ్యాంకు రుణాల వాయిదాలు చెల్లించలేక వడ్డీ పెరిగి వాళ్ల జీవితం దుర్భరంగా మారింది. లక్ష్మి ఎప్పుడూ తన పిల్లల కోసం ఏదైనా చేసే అమ్మ. వాళ్లు కష్టపడటం చూడటం ఆమెకు భరించలేనిది. కాని ఆమె దగ్గర పెద్దగా డబ్బు లేదు. ఒకరోజు ఆమె పిల్లలు ఆమె దగ్గరకు వచ్చి, అమ్మా, ఈ ఇల్లు అమ్మితే మా అప్పులు తీర్చవచ్చు, నీవు మాతోపాటు వచ్చి ఉండవచ్చు అని చెప్పారు. మొదట లక్ష్మికి ఈ ఆలోచన చాలా సబబుగా అనిపించింది. ఇల్లు పెద్దది, భర్త చనిపోయిన తర్వాత ఒంటరిగా ఉండటం ఆమెకు ఒంటరితనంగా అనిపించింది. అయితే పిల్లలతో వెళ్లడం మంచిది కాదా? కాని ఆమెకు తెలియదు పిల్లలు ఇప్పటికే అన్నీ నిర్ణయించేశారని. ఒక రాత్రి లక్ష్మి ఒక షాకింగ్ సంభాషణ విన్నది. విలువైన వస్తువులు మాత్రమే తీసుకో, మిగిలినవి ఇక్కడే ఉంచు. కొత్తవాళ్లు వచ్చి చెత్తగా పారేస్తారు అని పిల్లలు మాట్లాడుకుంటున్నారు. లక్ష్మి హృదయం బద్దలైంది. తన ఇంటి జ్ఞాపకాలు, జీవితం అన్నీ వాళ్లకు చెత్తనా? కొన్ని రోజుల తర్వాత పిల్లలు ఇల్లు అమ్మడానికి కాగితాలతో వచ్చారు. అమ్మా, ఇక్కడ సంతకం చెయ్యి అని చెప్పారు. లక్ష్మి ఏమీ మాట్లాడలేదు. మనసులో నమ్మకం కొంచెం తగ్గినా పిల్లలు తనను ప్రేమిస్తారని ఆలోచించింది. ఆమె వస్తువులు ప్యాక్ చేయడం మొదలుపెట్టింది. అమ్మా, అనవసరమైన వస్తువులు తీసుకోవద్దు, రెండు బ్యాగుల్లో సరిపోయేవి చాలు అని పెద్ద కూతురు రాజీ చెప్పింది. నా ఫోటో ఆల్బం, నాన్న వస్తువులు, టీవీ ఇవన్నీ ఎక్కడ పెడతాం అని లక్ష్మి అడిగింది. అమ్మా, అవి చెత్త, మా ఇంట్లో వాటికి స్థలం లేదు అని రాజీ కోపంగా చెప్పింది. లక్ష్మి హృదయం మళ్ళీ చిన్నాభిన్నమైంది. తన జీవిత జ్ఞాపకాలు వాళ్లకు కేవలం చెత్తనా? మూడు రోజుల్లో ఇల్లు అమ్ముడైంది. పిల్లలు రాజీ, లీలా, మురుగన్ వచ్చి చెప్పారు, అమ్మా, ఒక వారంలో ఇల్లు ఖాళీ చేయాలి. కొనుగోలు చేసిన వాళ్ళు డబ్బు ఇచ్చేశారు. వాళ్ళు లక్ష్మిని ఓదార్చారు. అమ్మా, నీవు ఒంటరిగా ఉండవు, మేము నిన్ను చూసుకుంటాం, నీ పిల్లిని కూడా తీసుకెళ్తాం. కాని ఎవరింట్లో ఉండాలనేది వాళ్ళు నిర్ణయించలేదు. లక్ష్మి ప్రతి రాత్రి ఇంట్లో తిరిగి, ప్రతి గదిని తాకి జ్ఞాపకాలను మనసులో నింపుకుంది. నా జీవితం ఈ ఇంట్లో ఉంది, దీన్ని ఎలా వదిలేయగలను అని ఆలోచించింది. ఒకరోజు లక్ష్మి తన కజిన్ కూతురు సరస్వతితో ఈ విషయం చెప్పింది. సరస్వతి షాకయ్యింది. లక్ష్మి, ఇది వద్దు, నీ ఇల్లు అమ్మి ఏం చేస్తావు? పిల్లలు నిన్ను తర్వాత వీధిలో వదిలేస్తారా? లక్ష్మి సమాధానమిచ్చింది. వాళ్ళు నా పిల్లలు కదా, నన్ను వీధిలో వదలరు. వాళ్లకు అప్పు తీర్చడానికి నా సహాయం కావాలి. సరస్వతి ఏమీ చెప్పకుండా వెళ్ళిపోయింది. లక్ష్మి రెండు బ్యాగుల్లో వస్తువులు ప్యాక్ చేసింది. ఒక చిన్న కవరులో కుటుంబ ఫోటోలు, కొన్ని విలువైన జ్ఞాపకాలు కూడా తీసుకుంది. ఇవి నా పిల్లలకు బహుశా ఉపయోగపడతాయి అని ఆలోచించింది. వారం తర్వాత పిల్లలు వచ్చి లక్ష్మిని తీసుకెళ్లారు. కాని రాజీ ఆమె అదనపు బ్యాగ్ చూసి కోప్పడింది. అమ్మా, ఈ చెత్త ఎందుకు? కొద్దిగా తీసుకోమని చెప్పలేదా? లక్ష్మి నెమ్మదిగా చెప్పింది. ఇది నీకు బహుమతి, కూతురు. రాజీ ఏమీ చెప్పకుండా బ్యాగ్ తీసుకుంది. లక్ష్మి మొదట రాజీ ఇంట్లో ఉంది. మధురై బయట ఒక టూరిస్ట్ ప్రాంతంలో ఉంది ఆ ఇల్లు. లక్ష్మీ ఇల్లు ఒక కోటీశ్వరుడు కొని హోటల్ కట్టడానికి ఇంటి విలువ కంటే తక్కువ ధరకు అమ్మారు. లక్ష్మీ ఇల్లు వదిలేటప్పుడు కన్నీళ్లు పెట్టుకుంది. కాని పిల్లలు సంతోషంగా ఉన్నారు. డబ్బు వచ్చినప్పుడు వాళ్లు సంబరాలు చేసుకున్నారు, ఒకరికొకరు పంచుకున్నారు. కాని వెంటనే వాళ్లలో గొడవలు మొదలయ్యాయి. అమ్మను ఎవరు చూసుకుంటారు అని. ఇప్పుడు నీ ఇంట్లో నీ వంతు అని మురుగన్, నేను ట్రిప్కి వెళ్తున్నాను అని లీలా. చివరికి లక్ష్మి రాజీ ఇంటికి వెళ్ళింది. రాజీ ఇల్లు ఆడంబరంగా ఉంది. కొత్త ఫర్నిచర్, మెరిసే డెకరేషన్ అన్నీ ఉన్నాయి. కాని లక్ష్మికి ఇచ్చినది ఒక చిన్న గది, గతంలో ఆఫీసుగా ఉపయోగించినది. ఒక మంచం, చిన్న అల్మారా మాత్రమే. లక్ష్మి వస్తువులు పెట్టడానికి స్థలం లేదు. అయినా నేను ఒంటరిగా లేను కదా అని లక్ష్మి తనను తాను ఓదార్చుకుంది. ఒకరోజు రాజీ చెప్పింది, అమ్మా, ఈ పిల్లి ఎందుకు? ఇది చెడగొడుతుంది. నీ పెన్షన్ డబ్బును దీనికి ఖర్చు చేయడం కంటే బిల్లులు కట్టడానికి ఉపయోగించవచ్చు. లక్ష్మి షాకైంది. కూతురు, ఈ పిల్లి నా తోడు అని చెప్పింది. రాజీ కోపంగా, నీ పేరు వినేవాళ్లకు ఇంత శ్రద్ధ కావాలా అని చెప్పింది. లక్ష్మీ మనసు బాధపడింది. తరువాత లక్ష్మి తన అదనపు బ్యాగ్ నుండి పాత దుప్పట్లు, పాత్రలు తీసి రాజీకి ఇచ్చింది. కూతురు, ఇవి నీకు ఉపయోగపడతాయి అని చెప్పింది. కాని కొన్ని రోజుల తరువాత రాజీ వాటిని పారేసింది. అమ్మా, ఆ పాత వస్తువులు నా ఇంట్లో అవసరం లేదు, చెత్తబుట్టలో వేశాను అని చెప్పింది. లక్ష్మి నిశ్చలమైంది. ఆ వస్తువులు ఆమెకు తన జీవిత జ్ఞాపకాలు. కొన్ని రోజుల తరువాత రాజీ మురుగన్కి ఫోన్ చేసింది. నీ వంతు, అమ్మను తీసుకెళ్ళు అని చెప్పింది. మురుగన్ మొదట విముఖత చూపినా చివరికి లక్ష్మిని తీసుకెళ్లాడు. మురుగన్ భార్య శాంతి లక్ష్మిని పనిమనిషిలా చూసింది. ఇక్కడకు వచ్చి ఆహారం మాత్రమే తినడానికి రావద్దు అని శాంతి చెప్పింది. లక్ష్మి అన్నీ సహించింది. కాని మనసులో పెద్ద బాధ.
ఒకరోజు ఆమె ఒక చిన్న టీవీ కొనమని చెప్పింది. మురుగన్ చెప్పాడు, అమ్మా, పెన్షన్ డబ్బు అయిపోయింది. పాత రేడియో ఉపయోగించు. లక్ష్మి ఏమీ మాట్లాడకుండా తిరిగి గదిలోకి వెళ్ళింది. ఒక రాత్రి మురుగన్, శాంతి గొడవ పడుతున్నది లక్ష్మి విన్నది. అమ్మను ఇక నాకు వద్దు, రాజీ దగ్గరకు వెళ్ళనివ్వు అని మురుగన్. ఆమె పెన్షన్ కూడా సరిపోదు, ఇక్కడ భారం అని శాంతి. లక్ష్మి కళ్ళు చెమగిల్లాయి. ఆమె గదిలోకి తిరిగి వెళ్ళి ఏమీ చెప్పలేకపోయింది. ఒకటిన్నర సంవత్సరం గడిచింది. లక్ష్మి పిల్లల ఇళ్లలో మార్చి మార్చి ఉంది. ఎవరూ ఆమెను శ్రద్ధగా చూసుకోలేదు. ఇల్లు అమ్మిన డబ్బును పిల్లలు ఖర్చు చేశారు. లక్ష్మి అర్థం చేసుకుంది, తాను పెద్ద తప్పు చేశానని. నా ఇల్లు అమ్మడం పెద్ద తెలివితక్కువ పని అని ఆలోచించింది. ఒకరోజు మురుగన్, శాంతి బయటకు వెళ్ళినప్పుడు లక్ష్మి తన బ్యాగ్, పిల్లిని తీసుకుని ఇంటి నుండి బయటకు వచ్చింది. సరస్వతి ఇంటికి వెళ్లాలని నిర్ణయించింది. కాని బస్టాప్కి చేరుకున్నప్పుడు రాజీ ఫోన్ చేసింది. అమ్మా, ఎక్కడికి వెళ్తున్నావు? ఇది ఏమాట? లక్ష్మి శాంతంగా చెప్పింది, నేను నా గ్రామానికి వెళ్తున్నాను. నీకు నేను భారం కదా? రాజీ ఏమీ చెప్పలేదు. తర్వాత లీలా, మురుగన్ కూడా ఫోన్ చేశారు. కాని ఎవరూ తిరిగిరా అనలేదు. లక్ష్మికి ఊపిరాడనట్లు అనిపించింది. ఆమె బస్టాప్లోని ఒక బెంచ్పై కూర్చుంది. అకస్మాత్తుగా నలభై ఏళ్ల వయసు కనిపించే ఒక వ్యక్తి సమీపించాడు. అమ్మా, బాగున్నావా అని మృదువుగా అడిగాడు. లక్ష్మి సమాధానం చెప్పడానికి ప్రయత్నించింది. కాని తల తిరిగింది. అకస్మాత్తుగా ఆమె స్పృహ కోల్పోయింది. లక్ష్మి కళ్ళు తెరిచినప్పుడు ఒక సౌకర్యవంతమైన మంచంపై ఉంది. ఒక ఐదేళ్ల బాలుడు నీవు ఎవరు అని అడిగాడు. నేను లక్ష్మి అని ఆమె చెప్పింది. నా పేరు విజయ్. నీవు నా అమ్మమ్మ అవుతావా? నా స్నేహితులందరికీ అమ్మమ్మలు ఉన్నారు అని ఆ బాలుడు చెప్పాడు. లక్ష్మి మనసు కొంచెం తేలికైంది. అకస్మాత్తుగా ఒక యువతి, లత, వచ్చింది. అమ్మమ్మా, బాగుపడ్డావా? నేను లత. వారం క్రితం నిన్ను బస్టాప్లో చూసినప్పుడు నీకు అస్వస్థత వచ్చింది. నా భర్త రవి అంబులెన్స్ పిలిచాడు. లక్ష్మి షాక్ అయింది. నీకు చిన్న గుండెపోటు వచ్చింది, కాని ఇప్పుడు బాగుంది అని లత చెప్పింది. లక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంది. నీకు నేను భారం కాదా అని అడిగింది. అయ్యో అమ్మమ్మా, అలా అనకు, నీవు మా కుటుంబం అని లత. లత, రవి ఒక అనాథాశ్రమంలో పెరిగినవాళ్లు. వాళ్లకు నలుగురు పిల్లలు, విజయ్ సహా. లక్ష్మిని వాళ్లు సొంత తల్లిలా చూసుకున్నారు. లక్ష్మి పిల్లిని కూడా పిల్లలు ఇష్టపడ్డారు. ఈ పిల్లి పేరు టామ్ కదా అని విజయ్ అడిగినప్పుడు లక్ష్మి నవ్వింది. కొన్ని నెలల తర్వాత వాళ్లు ఉంటున్న అద్దె ఇంటి యజమాని తిరిగివచ్చాడు. మీరు ఖాళీ చేయాలి అని చెప్పాడు. రవికి డబ్బు తక్కువగా ఉంది. కొత్త ఇల్లు కొనడం కుదరలేదు. లక్ష్మి అప్పుడు రవిని సంప్రదించింది. కొడుకు, ఒక విషయం చెప్పనా? నా దగ్గర కొన్ని నగలున్నాయి.
నా అమ్మమ్మ చెవిరింగులు, నాన్న ఉంగరాలు, నా భర్త ఇచ్చిన ఒక బ్రోచ్. ఇవి అమ్మితే ఇల్లు కొనవచ్చు. రవి షాక్ అయ్యాడు. అమ్మమ్మా, ఇవి నాకు వద్దు అని చెప్పాడు. లక్ష్మీ చెప్పింది, నా పిల్లలు నన్ను మర్చిపోయారు. నీ కుటుంబమే నా నిజమైన కుటుంబం. నేను నీకు సహాయం చేయాలి. ఆ తరువాత లక్ష్మి ఇంకో విషయం చెప్పింది. నాకు సముద్రం దగ్గర ఒక చిన్న స్థలం ఉంది. అక్కడ మనం ఇల్లు కట్టవచ్చు. రవి, లత కన్నీళ్లు పెట్టుకున్నారు. శీతాకాలం నాటికి కొత్త ఇల్లు కట్టడం పూర్తయింది. రవి ఒక చిన్న హోటల్ ప్రారంభించాడు. ప్రజలు అక్కడ ఆహారం తినడానికి వచ్చేవాళ్లు. కుటుంబం సంతోషంగా జీవించింది. ఒక వసంత రోజున లక్ష్మి కూతురు రాజీ ఇంటికి వచ్చింది. అమ్మా, మాకు డబ్బు కావాలి, మేము అప్పుల్లో ఉన్నాం. ఈ స్థలం గురించి ఎందుకు ముందు చెప్పలేదు అని అడిగింది. లక్ష్మి ఏమీ మాట్లాడకుండా శాంతంగా లోపలికి నడిచింది. రాజీ ఏడుస్తూ తిరిగి వెళ్ళిపోయింది.